విద్యార్థులందరికీ నమస్కారము. ఈ రోజు మనము 10వ తరగతి తెలుగు నూతన పాఠ్యపుస్తకంలోని 7వ పాఠం అయిన చేజారిన బాల్యం పాఠం గురించి తెలుసుకుందాం. 7 చేజారిన బాల్యం. చదవండి, ఆలోచించి చెప్పండి. ప్రతి శిశువు కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో ఒక నిర్దిష్ట సాంఘిక, ఆర్థిక, భావావేశ వాతావరణంలో జన్మిస్తాడు. ఆ పైన అధికారిక శక్తులు, సంస్థలు అతన్ని తమకి అనుగుణంగా తయారు చేసుకుంటాయి. నేను నా తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నాను. మా అమ్మ నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాను. నాతో పాటే నా ముగ్గురు సోదరులు, నా సోదరీను. కానీ జలాలుద్దీన్, షంషుద్దీన్లతో నేను గడిపిన సమయమే నా బాల్యంలోని అద్వితీయతకు, నా తన జీవితంలోని మార్పుకి కారణమనాలి. జలాలుద్దీన్లో, షంషుద్దీన్లో కనవచ్చిన సహజాత ప్రజ్ఞ ఏ పాఠశాలల్లోనూ ఏ తర్ఫీదు వల్ల పొందలేని వివేకం, అది భాషకి అతీతంగా ప్రపంచం పట్ల స్పందించగల నేర్పు. అనంతరకాలంలో నా జీవితంలో ప్రకటితమైన సృజనాత్మకతకి నా బాల్యం వారి సాహచర్యంలో గడవడమే కారణమని నిస్సంకోచంగా చెప్పగలను. ప్రశ్నలు. 1. అబ్దుల్ కలాం తండ్రి నుంచి అందిపుచ్చుకున్నదేమిటి? 2. అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి అందుకున్నదేమిటి? 3. కలాం బాల్యంలో ఎవరితో గడిపిన సమయం తన జీవితంలోని మార్పుకి కారణమని కలాం పేర్కొన్నాడు? ఉద్దేశం: బాల్య దశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. రచయిత పరిచయం. షీలా వీర్రాజు రాజమండ్రిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ. ఆయన రచయితగా, చిత్రకారుడుగా తనదైన ముద్ర వేశారు. సమాధి, మబ్బుతెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచె మొదలైన కథా సంపుటాలు, కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్రడబ్బా రైలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను, మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలను రాశారు. వీరు షీలావి గా సుపరిచితుడు. 1969లో మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈ పాఠ్యాంశం షీలా వీర్రాజు వ్యాస సంపుటి కలానికి ఇటు అటు నుండి గ్రహించబడింది. ప్రక్రియ వ్యాసం. ఏదైనా ఒక విషయాన్ని తీసుకుని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథాత్మక వ్యాసాలు కూడా ఉండవచ్చు. నేను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టి వచ్చేసి 36 ఏళ్లయింది. ఆ ఊరిని విడిచిపెట్టే నాటికే బాల్యం నా నుంచి పారిపోయి 10 ఏళ్లయింది. నా బాల్యం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ నేను అప్పుడప్పుడు చిన్నపిల్లవాడ్ని అయిపోతుంటాను. అబద్ధం కాదు, నిజంగానే నేను చిన్నవాడ్ని అయిపోతుంటాను. అలాంటప్పుడు ఇంకా అలానే మరికొంతసేపు ఆ బాల్యంలోనే ఉండిపోతే బాగుండుననిపిస్తుంది. కల కదా, ఎక్కువసేపు ఉండనివ్వదు. చటుక్కున కల చెదిరిపోయి మళ్ళీ నా అసలు వయసులోకి వచ్చేస్తుంటాను. ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడో, సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూచుని కిటికీ లోంచి వెనక వీధిలో చూస్తున్నప్పుడో, పుట్టినరోజు నాడో నాకెందుకో విధిగా బాల్యం గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఏ ఏడాది కా ఏడాది బాల్యానికి నేను దూరం జరిగిపోతున్నాననే దిగులు వల్లనో ఏమో మరి, ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండును కదా అని కూడా అనుకుంటాను. ఎంత అమాయకమైన రోజులవి, ఎంత చక్కని రోజులవి. ఆటపాటలతో ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా, ఏ చీకు చింత లేకుండా గడిచిపోయాయి. చూస్తూ చూస్తుండగానే బాల్యం చేయిజారిపోయింది. మాటిమాటికి నువ్వు అలా మారం చేయడానికి నువ్వింకా చిన్నపిల్లవాడివేననుకుంటున్నావా అని నాన్న కోప్పడినప్పుడే నేను బాల్యాన్ని దాటుకుని వచ్చేసానని అర్థమైంది. చితికిపోయిన మధ్యతరగతి కుటుంబంలో బాల్యం ఎలా గడుస్తుందో అలానే గడిచింది నాకును. బాల్యాన్ని తలచుకుని గర్వపడే ప్రత్యేకతలేవీ నాకు లేవు. కానీ ఈనాడు నన్ను నేను చూసుకుని గర్వపడడానికి, తృప్తిపడడానికి కారణమైన మూలబీజాలు మాత్రం నా బాల్యంలోనే ఉన్నాయి. నేను చిత్రకారుడ్ని కావడానికి, సాహితీవేత్తను అవడానికి ఆ రోజుల్లోనే పునాదులు పడ్డాయి. నాకు ఇంకా గుర్తుంది, చిన్నప్పుడు మా ఇంటికి వెనక వీధిలో రామ్మూర్తిగారని ఒక ముసలాయన ప్రైవేట్లు చెప్తుండేవారు. 1 రూపాయి ఫీజు. అక్కడ ట్యూషనుకు వచ్చేవాళ్లు సుమారు 20 మంది పిల్లలుండేవారు. వాళ్లల్లో నేను ఒకడ్ని. నాది ఎలిమెంటరీ స్కూలు చదువు. బడినుంచి రాగానే ప్రైవేటుకి వెళ్ళేవాడ్ని. రాత్రి చీకటి పడే వరకు స్కూలు పుస్తకాల పాఠాలే కాకుండా ఇతర విషయాలు కూడా చెప్తుండేవారు. పెద్ద బాలశిక్ష చదివించేవారు. నీతి శతకాల్లో పద్యాలు బట్టి పట్టించేవారు. ఎక్కాలు వల్లెవేయించేవారు. జంతువుల కథలు, బహుశా పంచతంత్ర కథలు కావచ్చు, చెప్పేవారు. ఒక రోజున పాఠాలు చెప్పడం అయిపోయాక, ఇంకా చీకటి పడలేదు కదా అని బొమ్మలు వేయమన్నారు. నేను విమానం బొమ్మ, ఇల్లు బొమ్మ, కిరసనాయిలు బడ్డిదీపం బొమ్మ వేశాను. యుద్ధం రోజులు, తరచుగా ఆకాశంలో కాస్త కిందనుంచి విమానాలు ఎగురుతుండగా చూసినందువల్లనో ఏమో అది వేశాను. మా ప్రైవేటు చెప్పే అరుగు ఎదురుగా రోడ్డు మీద కిరసనాయిలు వీధి దీపం ఉంది. అప్పుడే ఒకాయన చిన్ననిచ్చెనతో వచ్చి బుడ్డి దీపంలో కిరసనాయిలు వేసి వెళ్ళడం చూసినందువల్ల మనసులో ఆ రూపం మెదిలి దాని బొమ్మ వేశాను. ఆ రోజుల్లో మా ఊళ్ళో పెద్ద పెద్ద రోడ్లలో మాత్రమే కరెంటు దీపాలు ఉండేవి. మిగతా వీధులన్నిట్లో కిరసనాయిలు దీపాలే. ఆ రోజున నేను వేసిన బొమ్మలకి నాకు ఫస్టు మార్కు వేశారు. బాగా వేశానని మెచ్చుకున్నారు. పలక మీద వేసిన ఆ బొమ్మలు చెరిగిపోకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి మా అమ్మానాన్నలకు చూపించాను. వాళ్ళు బాగున్నాయన్నారు. నేను బొమ్మలు బాగా వేస్తాను గాబోలు అనుకున్నాను. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఇంటి దగ్గర క్లాసు పుస్తకాల్లోని బొమ్మల్ని కాపీ చేసి వేస్తుండేవాడ్ని. పలక మీద బలపంతో వేస్తుండే వాడినల్లా కాగితం మీద పెన్సిలుతో వేయడం మొదలెట్టాను. కొంతకాలానికి చేయి తిరిగింది. ఆ తరువాత హైస్కూలు రోజులు, వాటర్ కలర్ బొమ్మలు, దామెర్ల రామారావు ఆర్ట్ గేలరీ వారు హైస్కూలు విద్యార్థుల కోసం నిర్వహించే పోటీలలో పాల్గొనడాలు జరిగేవి. మా పెదనాన్నగారు, మేము పక్కపక్కనే ఉండేవాళ్లం. మా పెద్దమ్మకి ఒక అక్క ఉండేది. ఆమెకి చిన్నప్పుడే వైధవ్యం సంభవించి తల్లిదండ్రులు చనిపోతే మా పెద్దమ్మ ఇంటికే వచ్చి చేరింది. పిల్లలు లేరు. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. ప్లాస్టిక్కువి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణీవి చిన్న చిన్న ఆటబొమ్మలు గది గోడల మీద, పెట్టెల మీద ఒక్క అరడుగైనా ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లల్ని ఎవరినీ ఆ గదిలోకి రానిచ్చేది కాదు. కిటికీలోంచో, కొద్దిగా తీసిన తలుపురెక్కల ఖాళీలోంచో బొమ్మలు చూసి ఆశ్చర్యపోతుండేవాళ్లం. ఆ ఆసక్తే ఆ తర్వాత తర్వాత నాకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి కారణం. ఆస్తి పంపకాల్లో మా నాన్నగారికి వచ్చిన వాటాలో వీధివైపునకు ఒక గది ఉండేది. ఆ గదికి ఆకుపచ్చవి, ఎర్రవి అద్దాల రెక్కలున్న కిటికీలు ఉండేవి. చిన్నప్పుడు ఆ రంగురంగుల అద్దాల్లోంచి వీధిలో వచ్చిపోయే జనాల్ని చూడ్డం భలే సరదాగా ఉండేది. మధ్యాహ్నం దాటిన తరువాత ఎండ ఆ అద్దాల కిటికీలోంచి గదిలో పడి రంగులు గదినిండా పరుచుకుంటే చూడ్డానికి ఎంతో ముచ్చట వేసేది. చదువుకోడానికి నేను ఆ గదినే వాడుకునేవాడ్ని. బాల్యంలోని ఈ సంఘటనలు, దృశ్యాలే నాలో ఒక చిత్రకారుడు తయారు కావడానికి కారణం అయి ఉండవచ్చు. వీటికి తోడు మా ఊరిని ఆనుకుని విశాలంగా పరచుకుని ప్రవహించే జీవనది గోదావరి, దానిమీద ఊగిసలాడుతూ కదిలే పడవలు, రంగురంగుల ఆకాశం, ఊరి చుట్టూ అల్లుకుపోయిన చెట్లు చేమలు, ఇవన్నీ పరోక్షంగా నాలో చిత్రకళ పట్ల ఆసక్తి కలగడానికి బాల్యంలో దోహదం చేసి ఉండొచ్చు. సాహిత్యానికి సంబంధించి కూడా నాలో బాల్యంలోనే బీజాలు పడ్డాయి. మిషనరీ స్కూల్లో 6వ తరగతో, 7వ తరగతో చదువుకుంటున్న రోజులు. మా ఇంటి దగ్గరే ఉండే ప్రకాశరావు, అప్పారావు అనే బాల్యమిత్రులు పిల్లల కోసం నెలనెలా ఒక చేతివ్రాత పత్రిక తీసుకువద్దాం అన్నారు. చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి అందులో లాంటి రచనలు అటూ ఇటూ మార్చి కొత్తది తయారు చేసే పని ప్రకాశరావుది, నాది, అప్పారావు దస్తూరీ ముత్యాల కోవలాగా ఉంటుంది గనుక వాటిని చందమామ పత్రిక సైజు కాగితాల మీద అందంగా రాసే పని అతనిది. లోపల అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు వేసి, అట్టమీద బొమ్మ రంగుల్లో వేసి పుస్తకంగా కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూంలో పెట్టేవాళ్లం. కొన్ని నెలలు అలా చేయగలిగాం. అందుకోసం మా ఊళ్ళోని పిచ్చిపుల్లయ్య కొట్లో అర్ధనాకి, అనాకి పాతవి పిల్లల పత్రికలు కొని తెచ్చి చదవవలసి వచ్చేది. బాల్యంలో నాలో సాహిత్యాభిరుచికి అది తొలిమెట్టు. ఐదో ఆరో సంచికలతో మా ప్రయత్నం ఆగిపోయినా ఆ తర్వాత పుస్తకాలు చదివే లక్షణం కొనసాగుతూ వచ్చింది. మా ఇంట్లో పుస్తకాలు కొనే అలవాటు లేదు. మా తల్లిదండ్రులిద్దరిదీ వానాకాలం చదువే. మేగజైన్లు, పుస్తకాలే కాక దినపత్రిక కూడా కొనే అలవాటు లేదు. అందువల్ల బాల్యమిత్రుడు ప్రకాశరావు దగ్గర నుంచి పుస్తకాలు తెచ్చుకునో, లైబ్రరీకి వెళ్ళో చదివేవాడిని. ఆ చదివే గుణం ఆ తర్వాత రాసే అభిరుచిలోకి పరిణామం చెందింది. సృజనాత్మక విషయాలలోనే కాదు, నా అభిరుచులు, నా విశ్వాసాలు, నా గుణగణాలు, నా నడవడిక, నా వ్యక్తిత్వానికి సంబంధించిన అన్ని అంశాలకు చాలా వరకు బాల్యంలోనే పునాదులు పడ్డాయి. నాకే కాదు, చాలామందికి బాల్యంలోనే మూలాలు దొరుకుతాయి. కాలంతో పాటు అవి నాలుగు వైపులకు విస్తరించుకుని వికాసం పొందుతూ మనిషి చుట్టూ అల్లుకుపోయి అతనికి ఒక వ్యక్తిత్వాన్ని, సృజనాత్మక శక్తి సామర్థ్యాలని ఇస్తాయి. 8 వీధులతో కూడిన మా పేటలో 95% మంది చేనేత కుటుంబాల వారే. వృత్తి పని చేసుకునేవారు ప్రతి వీధిలోనూ ఐదారు చొప్పున వెలసిన మూసల క్రూసిబుల్స్ కంపెనీల్లోనూ, ఇత్తడి, అల్యూమినియం పోతపాత్రల్ని తయారు చేసే కంపెనీల్లోనూ పనిచేసేవారు సగం కన్నా ఎక్కువే ఉండేవారు. మిగిలినవారు బట్టల దుకాణాల్లో గుమాస్తాలుగా పనిచేస్తుండేవారు. అప్పట్లో చదువుకునేవారు చాలా తక్కువ, అంతా శ్రామిక వర్గమే. నా 14వ ఏట తూర్పు గోదావరి జిల్లా విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగిన మహాసభల సందర్భంగా ఆర్ట్ ఎగ్జిబిషన్ పెట్టారు. అందులో ప్రదర్శించిన నా చిత్రానికి ప్రథమ బహుమతి రావడం, డాక్టర్ గరికపాటి రాజారావు గారి చేతుల మీదుగా ఆ బహుమతిని అందుకోవడం, అదే నా తొలి బహుమతి కావడం నాకో కొత్త అనుభవం. ఇప్పటి నాకు, నా బాల్యానికి మధ్య 4.5 దశాబ్దాల దూరం ఉంది. ఇన్నేళ్లలో దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలలో ఎన్నో మార్పులు వచ్చాయి. నాలోనూ ఎన్నో మార్పులు వచ్చాయి. ఎన్నెన్నో ప్రభావాలు నా మీద పడ్డాయి. కొత్త కొత్త అభిరుచులు ఏర్పడ్డాయి. కొత్త మిత్రులు ఏర్పడ్డారు. అయినా బాల్యమిత్రుల్ని నేను వదులుకోలేదు. వాళ్ళు నన్ను వదిలేయలేదు. నా మట్టుకు నాకు బాల్యంలో పెనవేసుకున్న స్నేహాలే ఇప్పటికీ ఏమాత్రం సడలిపోకుండా అలాగే కొనసాగుతూ వస్తున్నాయనిపిస్తుంది. స్నేహం స్నేహం కోసమే చేయడం ఒక్క బాల్యంలోనే ఉంటుందని నేను అనుకుంటూ ఉంటాను. ఎంతో ఆత్మీయంగా, సన్నిహితంగా కలిసిమెలిసి ఉన్న చిన్ననాటి మిత్రులు నలుగురిలో ఒకరిని కాలం కాటేసింది.
ముగ్గురు మిగిలారు. నాతో పాటు నలుగురం. ఎప్పుడోగాని మేం కలుసుకోం. కాని కలుసుకున్నప్పుడు మాత్రం మళ్ళీ చిన్నపిల్లలమైపోయి చాలా స్వచ్ఛమైన మనసుతో, నిష్కల్మషమైన చూపులతో, ఆత్మీయతతో, అభిమానంతో ఒకరి హృదయాల్లోకి ఒకరం ఒదిగిపోతాం. ఈ మధ్యకాలంలో ఏర్పడిన అభిప్రాయ భేదాలు కానీ, అంతరాలు కాని మాకు అడ్డుగా నిలవు. ఒకరి లోపాల్ని ఒకరం తేలిగ్గా క్షమించుకోగలుగుతాం. ఎందుకోగాని ఆ తర్వాత ఏర్పడిన స్నేహాల్లో ఇది కనిపించడం లేదు. ఒకరికొకరం ఎంత సన్నిహితంగా వచ్చినా, ఒకరికొకరం ఆప్యాయతల్ని ఎంతగా ఇచ్చి పుచ్చుకుంటున్నా ఒకరి లోపాలు ఒకరికి గోరంతలు కొండంతలుగా అనిపించడము, ఒకరిని ఒకరం తేలిగ్గా క్షమించలేకపోవడము గమనించాను. అందుకే జారిపోయిన బాల్యం ఎలాగూ తిరిగిరాదు కనుక కనీసం బాల్యంలోని ఆ మనసైనా నాకు మళ్ళీ వస్తే ఎంత బాగుండును అనుకుంటూ ఉంటాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.